ఇండియా తన భరోసా నువ్వే దేశం కొడక, సెలవే లేని సేవక ఓ సైనిక.
ఏమండి, ఎవరు మీది? ఎవరు? తెలుగు వస్తుందా? తెలుగు వస్తుందా? భోజనం చేశారా? చేశారా? మరి ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ ఉంటున్నారు? డైలీ ఎక్కడే ఉంటారా? ఇల్లు లేదా? ఇల్లు లేదా? కుటుంబం ఒక్కళ్ళేనా? కుటుంబం లేదా? ఫ్యామిలీ, పిల్లలు, భార్య? పెళ్ళి అవ్వలేదా? మరి భోజనం ఎలాగా? భోజనం ఎలాగా? బయట భోజనమా? ఎవరన్నా ఇస్తున్నారా భోజనం? భోజనం ఇస్తున్నారా? మూడు పూటలు ఎవరో ఒకరు అందిస్తారా? మీది సొంతూరు ఏ ఊరు? ఏదైనా పని చేసుకోగలుగుతారా? పని ఇప్పిస్తే పని చేసుకోలేరా? కాదు, మీరు కొంచెం ఒంట్లో ఓపిక ఉంది కదా, మీరు పని చేసుకుంటారా? పని ఏమైనా ఇప్పిస్తాను. మెకానిక్ వర్క్ చేయగలుగుతారా? మీరు అంతకుముందు ఏం చేసేవాళ్ళు? ఏం చేసేవాళ్ళు మీరు? చదువుకున్నారా? చదువుకోలేదా? కుటుంబ సభ్యులు, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క ఎవరు లేరా? మీరు ఏదైనా మీరు ఏదన్నా పని చేసుకోగలుగుతాను అంటే నేను ఏమన్నా పని ఇప్పిస్తా, ఎక్కడన్నా ఎవరితో అన్నా మాట్లాడి. హెల్త్ ఎలా ఉంది మీది? మీ పేరు? మీ పేరు రామునా? మంచి పేరు కదండి. మీరు ఇలా ఉండడం కరెక్ట్గా అనిపించట్లా. మరి మీరు పని చేసుకోగలుగుతారు. మీరు పని చేసుకుంటే రేపు పొద్దున ఒక ఇల్లు ఉంటుంది, అందులో నివాసం ఉండొచ్చు. ఇలా రోడ్డు పక్కన ఉంటే మీరు ఎంతకాలం ఉంటారు? ఎండ, వాన.
మీరు ఏమన్నా పని చేసుకోగలుగుతానంటే పని ఇప్పిస్తా, లేదు
అంతకుముందు లేదు.
పనా ఏదైనా ఉంటే చేసుకోగలుగుతారా చెప్తాను. ఏ పని చేయగలుగుతారు?
నైట్ నైట్
నైట్ వాచ్మెన్ చేస్తారా? ఓకే, మరి ఒక పని చేస్తారా? నీట్గా ఫ్రెష్ అయిపోయి నీట్గా స్నానం అవి చేసి కటింగ్ చేంజ్ చేసుకొని, ఓకేనా? ఉండండి, నేను ఒక టూ త్రీ డేస్లో మీకు ఏదైనా పని ఏర్పాటు చేస్తా. ఇక్కడే ఉంటారా ఇంకెక్కడన్నా ఉంటారా?
ఇక్కడే వస్తుంది.
ఇక్కడే ఉంటారా?
ఇంత వాళ్ళప్పుడు వస్తుంది, ఇక్కడే వస్తుంది.
భోజనం ఎక్కడ చేస్తున్నారు?
భోజనం ఇక్కడే చేస్తాం.
అదే ఎవరన్నా ఇస్తున్నారా లేకపోతే ఎక్కడికైనా చేస్తున్నారా?
చేస్తాను.
మీరు ఇంతకా అంటే ఏదన్నా సరే నేను వాచ్మెన్కి ఇప్పిస్తా ఎక్కడన్నా మాట్లాడి. జాగ్రత్తగా ఉండే ఉంటారా? జాగ్రత్త చూసుకుంటారా? సరే, నేను మ్యాక్సిమం మాట్లాడి ఒక త్రీ ఫోర్ డేస్లో నేను మ్యాక్సిమం ఏదో ఒకటి అరేంజ్ చేస్తా, ఓకేనా? రాము గారు మంచి పేరు, పని ఉంది, పని చేసుకోగలుగుతారు, చక్కగా మీరు ఉండాలి. ఇదిగోండి ఈ అమౌంట్ దగ్గర పెట్టుకోండి, అమౌంట్ దగ్గర పెట్టుకొని ఉంచండి, మీ దగ్గర ఉంచండి. నేను ఒక టూ త్రీ డేస్లో మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఓకేనా? వీళ్ళని బట్టి, ఓకేనా? మీరు మంచిగా రెడీ అయి ఉండండి. ఉంటాం మరి, వెళ్ళనా? కలుస్తారా మళ్ళీ?
తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక.